అమ్మా అమ్మా జేజేలు, నీతో సరిరారు ఏ దేవుడు. ఎంతో చేశాయి నీ చేతులు, ఎల్లప్పుడూ ఉండాలి నీ దీవెనలు. నవమాసాలు నువ్వు మోసిన గాని ఆనందంతో నువ్వు భరించావే. భూమిపైకి నేనే రాగానే సంతోషంతో నువ్వు చూశావే. కంటికి రెప్పలాగా ఎండలో గొడుగులాగా ఎప్పుడూ కాపాడావే. అందుకే అయ్యింది ఈ దేహమే. అమ్మా అమ్మా జేజేలు, నీతో సరిరారు ఏ దేవుడు. చందమామను చూపి గోరు ముద్దలు పెట్టి కడుపు అయితే నువ్వు నింపావే. పడుకునేటప్పుడు చిట్టి కథలను చెప్పి జోలాలీలాలంటూ జో కొట్టావే. నీ చేతులతో నువ్వు లోకాన్ని చూపావే, ఎంతో చేశావు నువ్వు మా కోసమే. అమ్మా అమ్మా జేజేలు, నీతో సరిరారు ఏ దేవుడు. ఎంతో చేశాయి ఎల్లప్పుడూ ఉండాలి అమ్మా నీ దీవెనలు. జ్వరమొచ్చిన ఏ సుస్థి అయినా కోటి దేవతలకు నువ్వు మొక్కావే. తొందరగాను తగ్గాలని తీరొక్క ముడుపులు నువ్వు కట్టావే. ఎవరు చేస్తారమ్మా ఈ త్యాగము, ఎవరు చేస్తారమ్మా ఈ త్యాగము, నువ్విచ్చిందమ్మా ఈ జీవితము. అమ్మా అమ్మా జేజేలు, నీతో సరిరారు ఏ దేవుడు. ఎందరు ఉన్నా ఎవ్వరు ఉన్నా నీ ప్రేమ మీదికి సరిరాదమ్మా. ఏ బంధాలున్నా సంబంధాలున్నా నీ ప్రేమ ముందు నిలువదమ్మా. కన్నా పేగు కోసం తపిస్తావు, కన్నా పేగు కోసం తపిస్తావు, పస్తులుండైనా పోషిస్తావు. ఎవరు చేయరమ్మా నీ త్యాగాలు, నీ తరువాతేనమ్మా దైవాలు. ఎవరు చేయరమ్మా నీ త్యాగాలు, నీ తరువాతేనమ్మా దైవాలు. అమ్మా అమ్మా జేజేలు, నీతో సరిరారు ఆ దేవుడు.
ఎంతో చేశాయి నీ చేతులు, ఎల్లప్పుడూ ఉండాలి నీ దీవెనలు.